వెన్నెల శంకర్ వాళ్ళిద్దరూ కూడా ఇంటికి వస్తారు. ఇక వెన్నెల మెడలో పసుపు తాడు చూసి అక్కడ ఉన్న నాగమ్మ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శంకర్ అయితే జరిగిందంతా కూడా చెప్తాడు. ఆ గ్రామం ప్రజలు మమ్మల్ని పెళ్లి చేసుకోపోతే వదలలేదు, అందుకే తన మెడలో నేను ఈ పసుపు తాడు కట్టాను. కానీ ఇది తనను నేను భార్యగా అంగీకరించి ఏమాత్రం కట్టలేదు. తన మెడలో అక్కడ ఉన్నంత వరకు మాత్రమే కట్టాను. ఇప్పుడు నేను దీన్ని తెంచేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శంకర్ వాళ్ళ అమ్మ లేదు లేదురా, నువ్వు అలాంటి పని చెయ్యకు అని చెప్పి అడ్డుకుంటూ ఉంటుంది. అయినా సరే శంకర్ వెన్నెల మెడలో ఉన్న పసుపు తాడుని పట్టుకొని లాగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శంకర్ వాళ్ళ అమ్మ అయితే ఆపుతూ ఉంటుంది. అయినా సరే శంకర్ ఆగకుండా నువ్వు లే అమ్మా, నీకేం తెలియదు, ఆగు, ఈ పసుపు తాడు అసలు తాళే కాదు అని చెప్పి తన మెడలో ఉన్న తాళిని అయితే గట్టిగా లాగేస్తాడు. లాగేయటంతో వెన్నెల మెడలో ఉన్న పసుపు తాడు తెగిపోతుంది. తెగిపోయి శంకర్ చేతిలోనికి వచ్చేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న శంకర్ అయితే ఆ పసుపు తాడు తీసి బయట విసిరేసి, ఇది అసలు మా ఇద్దరికి జరిగిన పెళ్ళే కాదు, అక్కడ గ్రామం ప్రజలు ఏదో అన్నారు కాబట్టే తన మెడలో కట్టాను, అంతవరకే, తిన్నికి నాకు ఎలాంటి సంబంధం లేదు పెద్దమ్మ అని చెప్పి నాగమ్మతో అంటాడు. అది విని నాగమ్మ, కేశవ, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వరలక్ష్మి వాళ్ళ అమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే ఏంటి ఇలా చేశారు, అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి వెన్నెల అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న శంకర్ అయితే ఆ పసుపు తాడుని తీసి, ఇది అసలు మా ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధాన్ని పెంచలేదు, అందుకే నేను దీన్ని తెంచేశాను, దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదు, వెన్నెలకి నాకు కూడా ఎలాంటి సంబంధం లేదు, మీరు ఇక ఏం చేసుకుంటారో చేసుకోండి పెద్దమ్మ, మీరు వెన్నెలని తీసుకురమ్మన్నారు తీసుకువచ్చేసాను, నా బాధ్యత అయిపోయింది అని చెప్పి శంకర్ అయితే ఆ పసుపు తాడుని బయటకు విసిరేస్తాడు. అది చూసి వెన్నెల ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video, please subscribe our channel.